పర్యటన సందర్భంగా ముఖ్యంగా అనేక మంది రోగులతో మాట్లాడడం, అయితే అనేక ఇబ్బందులు, లోటుపాట్లు ఉన్న విషయం వాస్తవం. అదే సమయంలో ఈ పరిమితులతో కూడిన మౌలిక సదుపాయాలు కానీ, బెడ్ల సంఖ్య కానీ, ఇతరత్ర స్టాఫ్, అది మెడికల్ స్టాఫ్ కానీ, నర్సింగ్ కానీ, పారామెడికల్ కానీ, ఫార్మసిస్ట్ కానీ, ఇతర గ్రూప్ ఫోర్ స్టాఫ్ కానీ కొరత ఉన్నప్పటికి కూడా ఒక నాణ్యమైన సేవలని అనంతపూర్ జీజీహెచ్ మెడికల్ కాలేజ్ అందిస్తున్న విషయాన్ని నేను పత్రికాముఖంగా తెలియజేయదలుచుకున్నాను. ఈ ఆసుపత్రి ఉంటున్నప్పటికీ ఐదు వందల అరవై బెడ్లు మాత్రమే, శాంక్షన్డ్ బెడ్లు మాత్రమే ఈ ఆసుపత్రిలో ఉన్నాయి. కానీ ప్రతిరోజు ఓపీ రెండు వేల నుంచి మూడు వేలు రావడం, ఇన్పేషెంట్లు కనీసం పదహైదు వందలు ఉండడం, దాని కారణంగా ఫంక్షనల్ బెడ్స్ని పదకొండు వందలు ఫంక్షనల్ బెడ్స్ చేసి దాంతో సేవలు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మెటర్నిటీ చైల్డ్ హెల్త్ గురించి చైల్డ్ హెల్త్ బ్లాక్ మంజూరైతే దానికోసం మూడు వందల కోట్లు కూడా మంజూరైతే ఈనాటికి పునాది కూడా వేయలేదంటే గతంలో ప్రభుత్వం పేదల ఆరోగ్యం గురించి, ప్రజా ఆరోగ్యం గురించి ఎంత మాత్రం చిత్తశుద్ధితో పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి కానీ, ఈ జిల్లాల నుంచి మంత్రులుగా ఉంటున్న వ్యక్తులకు కానీ, నామకే వాస్తే ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్న వాళ్ళకి కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా ఏం జరుగుతున్నాయి, ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రోగులు ఇబ్బంది పడుతున్నారు, ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిని పడుకోబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది బాలింతల్ని అంటే అర్థం చేసుకోవాలి. దీన్ని నేను కోరుతూనే ఎక్కడ కూడా రోగులకు ఇబ్బంది కలిగేలాగా వ్యవహరించకుండా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి చిరునవ్వుతో వాళ్ళని స్వాగతించి వాళ్ళ ఇబ్బంది తెలుసుకొని అదే చిరునవ్వుతో వాళ్ళకి అందాల్సిన ట్రీట్మెంట్ అందించి, వాళ్ళు ఇన్పేషెంట్లుగా ఉంటే వాళ్ళు ఉన్న సమయంలో వాళ్ళకు అందాల్సిన సేవల్ని నవ్వుతూనే అందించాల్సిందిగా, దానివల్ల వైద్య సిబ్బందికి ప్రజల్లో ఉంటున్న గౌరవం పెరిగేలాగా వ్యవహరించాల్సిందిగా నేను కోరాను. వేల ఐదు వందల కోట్లు వైద్య ఆరోగ్య శాఖ మీద ఇప్పుడు చెల్లించాల్సిన బిల్లులు ఉన్నాయి అన్న అప్పు గత ప్రభుత్వం పెట్టేసి వెళ్ళిపోయింది. ఇది కాకుండా ఎంతో ప్రతిష్టాత్మకమైన హెల్త్ యూనివర్సిటీ, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో నాలుగు వందల కోట్లు యూనివర్సిటీ డబ్బులు, అక్కడ మౌలిక సదుపాయాలకు సొంత బిల్డింగ్ లేదు అక్కడ, దానికి దానికోసం కేటాయించిన డబ్బులు ఉన్న డబ్బులను కూడా ప్రభుత్వం దారి మళ్ళిచ్చేసింది. ఒక ఏపీ మెర్క్ కార్పొరేషన్ తీసుకొచ్చి దాంట్లో ఉన్న రెండు వందల కోట్లను కూడా దారి మళ్ళిచ్చేసింది. ఇవన్నీ చూస్తుంటే ఏడు వేల కోట్లకు పైగా ఇప్పుడు చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి. ఈ ఆర్థిక భారం ఉంది, ఆర్థిక వనరుల కొరత ఉంది. కాబట్టి వీటిని అన్నింటినీ ఈ పరిమితులను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం కోరుతున్నాం. అందుకనే నేను చెప్పింది అనేక మంది ముందుకు రావాల్సింది, దాతలను కోరే పరిస్థితి ప్రభుత్వానికి వచ్చిందంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను వాళ్ళు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా వచ్చాయి. ఫస్ట్ ఫేజ్ కింద డెఫిషియన్సీ ఉన్నప్పటిగా కూడా ఐదు కాలేజీలు మొదలయ్యాయి. దాంట్లో మూడు అన్నిటికీ కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే వస్తున్నాయి కాలేజీలన్నీ. అయితే మూడు కాలేజీలకు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద ఒక్కొక్క కాలేజీకి నూట తొంభై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. పాడేరు, తర్వాత మార్కాపురం, ఇవి మూడు. ఒక పదకొండు కాలేజీలకి నబార్డు ద్వారా ఫైనాన్షియల్ టైఅప్ ఉంది. మూడు వంద ఇంటేక్ ఉన్న ఆసుపత్రికి నాలుగు వందల ఇరవై బెడ్ల ఆసుపత్రి కట్టాల్సి ఉంది. నూట యాభై ఇంటేక్ ఉన్న ఆస్ప వైద్య కళాశాలకి ఆరు వందల ఐదు బెడ్లున్న ఆసుపత్రిని నిర్మించాల్సి ఉంది. అయితే ఇప్పుడు అన్ని వన్ వంద ఇంటేకే కాబట్టి నిరాకరిస్తే ఈ లోపల ఏ రకంగా అయినా పనులు పూర్తి చేయడానికి అవకాశం ఉందా? ఆర్థిక వనరుల భారం ఇలా ఉంది కాబట్టి వీటిని పూర్తి ఆ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం నబార్డు ద్వారా కానీ సిఎస్ఎస్ సిఎస్ఎస్ ద్వారా వచ్చిన డబ్బు నిధులు తీసేసుకున్నారు. అయితే ఏ కేంద్ర ప్రభుత్వం ఏ నిధులు ఇచ్చినా కూడా వాటిలో నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం వాటా రాష్ట్రంలో చెల్లించకపోవడం వల్ల ఇక్కడ మొద అసలు ఇది మొదలైంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటా చెల్లించకపోగా ఈ ఆసుపత్రులు మాత్రం పూర్తి చేసి కళాశాలలను పూర్తి చేయకుండా సిబ్బందిని మెడికల్ కాలేజీలో అదేవిధంగా ఆసుపత్రుల్లో కూడా సిబ్బందిని మాత్రం నియామకం చేశారు. అనేక రకాలైన అవ అవకతవకలు పాల్పడ్డారు. ముఖ్యంగా మదనపల్లిలో అయితే దాదాపు మూడు వందల యాభై మంది సిబ్బందిని వాళ్ళ ఈ పెద్దిరెడ్డి ముఖ్య ఎవరైతే మంత్రిగా ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంట్లో వాళ్ళని వాళ్ళ పార్టీ కార్యకర్తలు నియమించారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల్లో అక్కడ కూడా అవి పూర్తి చేయలేదు. Faculty deficiency forty eight percent ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి ఏ మాత్రం చిత్తశుద్ధి నియోజకవర్గం మీద ఉందో లేదా ఆ ప్రాంత ప్రజలకి వైద్య సేవలు అందించడం మీద ఉందో అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మెడికల్ కళాశాలను పూర్తి చేయాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఇంత డెఫిషియన్సీ ఉంటే మీరు ఎలా ఊరుకున్నారు? ఎందుకు కళాశాల నిర్మాణం చేయలేకపోయారు? ఎందుకు హాస్టల్ నిర్మించలేకపోయారు? ఇవన్నీ లేకపోతే రేపు ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తుందనే విషయం మీకు తెలియదా? తెలిసినా కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు? ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అయినప్పటికీ జరగాల్సి ఉంటే రెండు వేల ఒక్క వంద కోట్లకు మాత్రమే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి పనులు పూర్తి చేశారు. దాంట్లో దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఇంకా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇంకా ఐదేళ్లలో ఏం చిత్తశుద్ధి ఉండింది? ఇప్పుడు ఆ భారం మేము మోయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అపవాదు, ఆ నింద మేము తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వదలాల్సి ఉంది, అలసత్వం మానాల్సి ఉంది, ప్రజల మీ నిర్లక్ష్యం కూడా మానాల్సి ఉంది. నిర్లక్ష్యం ఖరీదు ఒక ప్రాణం కాకూడదనే విషయాన్ని కూడా పదే పదే మేము చెప్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఆ ప్రభుత్వం ఇట్లాంటి సహించదు. అకౌంటబిలిటీ ఖచ్చితంగా ఫిక్స్ చేస్తున్నా. ఇప్పుడే అడుగుతున్నా మా ఆర్ఎంఓ గారిని, హేమలత గారిని అడుగుతున్నా, మేడం ఈ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ రిపేర్లు గిపేర్లు వాటికి ఏమైనా అకౌంటబిలిటీ ఉందా, ఇన్వెంటరీ మెయింటైన్ చేస్తున్నారా అని. ఇన్వెంటరీ ఉంది అన్నారు. నేను మళ్ళీ వాటిని చూస్తాను. చూసిన తర్వాత వీటిని అన్నింటినీ సరి చేస్తాం. ఒక మానిటరింగ్ సిస్టమ్ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. దానికి అనుగుణంగానే చర్యలు ఉంటాయి. ఎక్కడైనా తప్పు ఒప్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.